చాంద్రాయణగుట్ట నియోజకవర్గంలోని బండ్లగూడ డంపింగ్ యార్డ్ వద్ద నూతనంగా సీఐటీయూ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం సందర్భంగా యూనియన్ అధ్యక్ష కార్యదర్శి అశోక్ రమేష్, సీఐటీయూ జిల్లా అధ్యక్ష కార్యదర్శి మీనా శ్రవణ్ కుమార్లు మాట్లాడారు. రామ్కీ సంస్థలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచాలని డిమాండ్ చేశారు. రామ్కీలో ఆఫీసర్ల గ్రేడ్లో పనిచేస్తున్న వారు కార్మికులపై వేధింపులకు గురిచేస్తున్నారన్నారు. భవిష్యత్తులో ఇలాంటి వేధింపులకు గురి చేస్తే వారు తగిన గుణపాఠం చెప్తామని ఆఫీసర్లను హెచ్చరించారు. సంస్థ యాజమాన్యం వెంటనే స్పందించి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విఠల్, కిషన్, హన్యు, హనుమ తదితరులు పాల్గొన్నారు.
డంపింగ్ యార్డ్ మొత్తం యూనియన్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి మన రమేష్ గారికి మీ అందరికీ సిఐటియు రాష్ట్ర కమిటీ తరపు నుంచి ఈ నాలుగైదు జిల్లాల కమిటీ నుంచి విప్లవ అభినందనలు జేజేలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ డిసెంబర్ లో మన యూనియన్ ఏర్పాటు చేసుకున్నప్పుడు మేనేజ్మెంట్ ఎన్ని రకాల సతాయించిందో మనకు తెలుసు. ఇప్పటికీ మన జనరల్ సెక్రటరీకి అనేక రకాల సతాయింపులు, వేధింపులు గురి చేస్తూ యూనియన్ ఉండకూడదు, కార్మికులను ఐక్యం కాకూడదు, అగ్రిమెంట్ చేయకూడదు, జీతం పెంచకూడదు అనేటువంటి ఉద్దేశంతో రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. వాళ్ళనే కాదు, ఎవరినైతే సైట్లలో వర్కర్లు కాస్త యాక్టివ్గా ఉండి ఇట్లాంటి జెండావిష్కరణ కార్యక్రమాలు చేస్తారో, లేకపోతే యాక్టివ్ గా ఉండి కాస్త యూనియన్ సహకరించినట్టు వాళ్ళ సమాచారం వస్తుందో వాళ్ళందరినీ ఇతర సైట్లకు సతాయించే సతాయించిన మార్పు, ఇతర సైట్లకు ట్రాన్స్ఫర్ చేసేటువంటి పద్ధతి, హెల్పర్లను కూడా ట్రాన్స్ఫర్ చేసేటువంటి పద్ధతిలో ఇప్పుడు మేనేజ్మెంట్ ఇంకా అట్లాంటి వ్యవహారాన్ని కొనసాగిస్తున్నది. దాంట్లో భాగంగానే నిన్న కాక మొన్న మన రమేష్ కి జనరల్ సెక్రటరీని ఇప్పుడు ఈయన జనరల్ డ్యూటీలో కాదు నైట్ డ్యూటీలో కూడా రావాలని చెప్పేసి సతాయించే పద్ధతి మేనేజ్మెంట్ చేస్తుంది. అయినా కుదరదు. మేనేజ్మెంట్ కార్మికుల పక్షాన నిలబడుతుందా లేదా ఆలోచన చేసుకోమని ఇప్పటికే చాలాసార్లు హెచ్చరిక చేసినాం. మీకు అందరు గుర్తుంటే డంపింగ్ యార్డ్ లో మొత్తం ఏజీఎం గా ఉన్నటువంటి ఎంఎం ప్రసాద్ గారు ఎంఎం ప్రసాద్ గారు అట్లనే మనం హెచ్ఆర్ గా ఉన్నటువంటి రామ్ దుర్గా సార్ మీకు అందరికీ పరిచయం ఉంటాడు. వీళ్ళందరూ కలిసి కార్మికులను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం, కార్మికులకు రావాల్సినటువంటి హక్కులను అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు మనం యూనియన్ పెట్టాల్సి వచ్చింది. ఆ పరిస్థితిలో యూనియన్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇంకా కొంతమంది మేనేజ్మెంట్ దోకుపుడుగాలను, కొంతమందిని మనల్ని డిస్టర్బ్ చేయాలనేటువంటి పద్ధతితోటి చీల్చి కొంతమందిని బిఎంఎస్ అనేటువంటి పేరుతో ఇంకొక పోటీ యూనియన్ కూడా పెట్టించింది. అయినా బిఎంఎస్ యూనియన్ పెట్టించిన తర్వాత కూడా ఇక్కడ మన సిఐటియు మొత్తం నలభై రెండు సైట్లలో ఇట్లా మిరాన్ ట్యాంక్ కానీ, ఇట్లాంటి మొత్తం బండ్లగూడ కానీ, ఉప్పల్ కానీ, నాగోలు కానీ అనేక సైట్లలో మొత్తం hyderabad లో ఆరు జిల్లాల పరిధిలో నలభై రెండు సైట్లు ఉంటాయి. నలభై రెండు సైట్లు మొత్తం మొత్తం ప్రాసెస్ చేసేటువంటి మొత్తం అందరినీ కలిపి కలుపుకుంటే దాదాపు రెండు వేల ఐదు వందల మంది మన సంఖ్య. రెండు వేల ఐదు వందల మందికి ఖచ్చితంగా జాబ్ పర్మనెంట్ చేయాలి, అగ్రిమెంట్ చేయాలని చెప్పేసి మేనేజ్మెంట్ చార్టర్ ఆఫ్ డిమాండ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే నాలుగు సార్లు చర్చలు జరిగినాయి, మేనేజ్మెంట్ తో చర్చలు జరిగినాయి. చర్చలు జరపకపోతే జేసీఎల్ దగ్గర చర్చలు జరిపినాం. ఇప్పుడు మేనేజ్మెంట్ వచ్చి చర్చలు జరిపేటువంటి పరిస్థితికి ముందుకు వచ్చింది. ఇప్పటికైనా చెప్తున్నాం, మన పక్కన ఉన్నటువంటి K V R union agreement process complete వచ్చింది. ఇప్పుడు కూడా మన అగ్రిమెంట్ పూర్తి అయ్యేటువంటి చివరి స్టేజ్లోకి వచ్చినాం. మీకు అందరికి ఒక మాట చెప్పదలుచుకున్నాం, వర్కర్స్ ని డిస్టర్బ్ చేసే పద్ధతుల్లో మేనేజ్మెంట్ కావాలని కాన్షియస్ గా వర్కర్ల కొంతమందిని చీల్చి బిఎంఎస్ యూనియన్ అనే పేరుతో డిస్టర్బ్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. అట్లా చాలా చోట్ల అవకాశం ఇయ్యలే. అందరూ అన్ని సైట్లలో ఇంక్లూడింగ్ మన రుద్రకుమార్ కూడా అక్కడ బండ్లగూడలో వచ్చినటువంటి సందర్భంలో అందరినీ ఐక్యం చేసి బిఎంఎస్ యూనియన్ లేకుండా మొత్తం సిఐటియునే మాకు యూనియన్ పెట్టింది. సిఐటి మాత్రమే మాకు మాకు సమస్యలు పరిష్కారం చేస్తుంది, సిఐటి మాత్రమే మాకు అగ్రిమెంట్ చేస్తుంది, సిఐటి యూనియన్ మాత్రమే మాకు జీతాలు పెంచుతారనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి వర్కర్లందరూ ఐక్యమత్యమై ఈ రోజు ఇక్కడే కాదు బండ్లగూడలో కూడా ఇట్లాంటి జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. అందుకని మేము ఒక మాట చెప్తున్నాం, పైన టాప్ మేనేజ్మెంట్ ఎన్ని నక్క చిత్ర వ్యవహారం వేసినా వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం. డంపింగ్ యార్డ్ లో మేనేజ్మెంట్ ఏం కథలు పడ్డా మేము చూసుకుంటాం. ఇక్కడ మీరు మాత్రం ఒక మాట చేయండి, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి మనకున్నటువంటి మన సిఐటి నాయకులకు ఖచ్చితంగా అందుబాటులో ఉండండి. ఏ వర్కర్ కి, ఏ డ్రైవర్ కి, ఏ హెల్పర్ కి ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా మన సిఐటి జిల్లా అధ్యక్షురాలు మీనా గారు, శ్రావణ్ కుమార్ గారు, ఇటు విఠలన్న గారు, అటు రంగారెడ్డి జిల్లాకు వస్తే రుద్రకుమార్ గారు అందుబాటులో ఉంటారు. మొత్తం మీ అందరికీ రమేష్ నెంబర్ ఉంది, రమేష్ నెంబర్ అందరి దగ్గర ఉంది. అందుకని ఏ హెల్పర్ ని తీసేసినా, ఏ డ్రైవర్ ని ట్రాన్స్ఫర్ చేసినా మాకు చెప్పండి. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి కొంతమంది మేనేజర్లు, మేనేజ్మెంట్ తొత్తులుగా ఉన్నటువంటి మేనేజర్లు వర్కర్లను సతాయించేటువంటి పని చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళు మనం సహించం. మనకు మొన్న మనం చూసినాం, hyderabad లా కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సైట్లలో మన డ్రైవర్ ని, హెల్పర్, మన లీడర్ గా ఉన్నటువంటి ఒక డ్రైవర్ ని, ఒక హెల్పర్ ని సతాయించి ట్రాన్స్ఫర్ చేస్తే రెండు నెలల పాటు మన ట్రాన్స్ఫర్ అయితే మనం తీసుకొచ్చి మన ప్రాసెస్ ను కంప్లీట్ చేసుకోగలిగినాం. అందుకని ఒక మాట చెప్తున్నాం, మీ అందరికీ జీతాలు పెంచిచ్చే బాధ్యత మాది. ఈఎస్ఐ, పిఎఫ్, ఇతర కార్మిక చట్టాలను మేనేజ్మెంట్ గల్లా పట్టి వసూలు చేయించే బాధ్యత మన సిఐటి ఎర్ర జెండా మీద ఉంది. ఆ బాధ్యత మేము తీసుకుంటాం. ఖచ్చితంగా మీరు మాత్రం ఐక్యంగా ఉండండి. ఏ సమస్య వచ్చినా ఎర్ర జెండా అండగా ఉంటుంది. ఎర్ర జెండాతోటి మొత్తం సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ ఒక్క అగ్రిమెంట్ కాదు, డంపింగ్ ఉన్నంత కాలం hyderabad లో జనం ఉన్నంత కాలం చెత్త ఉంటది. hyderabad లో జనం ఉన్నంత కాలం చెత్త ఉంటది. చెత్త ఉన్నంత కాలం మనం ఉంటాం. ఈ యూనియన్ ఇప్పుడు పోయేది కాదు. ఖచ్చితంగా మన జీతం పెరగాలి, వందల కొద్ది వేల కొద్ది జీతాలు పెరగాలి. ఆ జీతం పెరిగేదాకా ఆ రకంగా మన కృషి ఉంటుంది. మీరందరూ కూడా ఐక్యమత్యాన్ని ప్రదర్శించాలని, ఏ సమస్య వచ్చినా సిఐటియు జెండా మీకు అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు మిత్రులారా.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ C I T U. Dumping yard worker unity Zindabad. Dumping yard worker unity Zindabad.
అశోకన్న గారికి.